ఈ సినిమాలో నాది అంటే మూడు నాలుగు సీన్లే, కానీ సినిమాకి చాలా ఇంపార్టెంట్ అవసరమైన క్యారెక్టర్ అది. చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చారు అన్నయ్య సుధీర్ గారు, thank you. So అలాగే ఈ సినిమా పన్నెండవ తారీఖు నుంచి ఈటీవీ విన్లో ప్రీమియర్స్. సో మీ అందరు చూడండి, ఈ టీం అందరిని బ్లెస్ చేయండి. అలాగే లయ గారు, శివాజీ గారు కాంబినేషన్ సినిమాలన్నీ హిట్టే, ఈ సినిమా కూడా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. Thank you, thank you so much, love you all.
Thank you Bablu గారు. Now your turn.
ఆ, అందరికీ నమస్కారం. శివాజన్న నమస్తే, అనిల్ గారు నమస్తే, లయ గారు నమస్తే, అందరూ ఇక్కడ ఉన్న అందరికీ నమస్తే. చెప్పాల్సిందంతా సీన్ అంకుల్ చెప్పేశాడు కదా, ఇంక నేనేం చెప్పగలుగుతాను. బట్ అనిల్ గారు కంగ్రాచులేషన్స్. శివాజన్న ఖచ్చితంగా కొడతాం, సాంగ్ ఆల్రెడీ స్టార్ట్ చేసా, పబ్బుల్లో ఊపేస్తున్నాం, ఒక రేంజ్లో వెళ్తుంది. ఆల్ the best team అందరికీ. ఈ సినిమాలో నేను క్యారెక్టర్ చేయలేదు, అన్న నన్ను గుర్తుపెట్టుకొని ఎక్కడైనా ఇరికించాలని చెప్పి నన్ను ఈ సాంగ్లో ఇరికిచ్చారు. Thank you so much అన్న, thank you so much. Cinema పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you Bablu గారు. కమల్ గారిని కూడా జాయిన్ అవ్వాల్సిందిగా కోరు.